Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కొత్తపల్లిలో కుక్కల బీభత్సం. కరీంనగర్ కొత్తపెల్లిలో నిన్న రాత్రి మేకల మందపై కుక్కలు దాడి చేయగా ఆరు మేకలు చనిపోయాయి, నాలుగు మేకలకు గాయాలయ్యాయి. బాధితుడు మాట్లాడుతూ వీధి కుక్కల నియంత్రణ చేయాలని కోరాడు.
నా పేరు అజీజుద్దీన్ అండి, కొత్తపల్లి మున్సిపాలిటీ పట్టణ వాసుని. నా ఇంటి పక్కన ఉన్న మేకల పాకలో దాదాపు నేను ఐదారు సంవత్సరాల నుంచి ఇరవై మేకలను సాదుకుంటున్నాను. నిన్న రా అర్ధరాత్రి రెండు గంటల సమయంలో దాదాపు ఏడు ఎనిమిది వీధి కుక్కలు గోడ దూకి లోపలికి వచ్చి తొమ్మిది మేకలను కరిచినాయి. అందులో నాలుగు ఇప్పటివరకు చనిపోయినాయి, మిగతాయి కూడా బ్రతికే అవకాశం లేదని డాక్టర్ గారు తెలియజేశారు. సుమారు ఒక లక్ష రూపాయల నష్ట నష్టం వాటిల్లింది ఇప్పుడు నాకు. ఇవి వివిధ రకాలకు చెందిన మేకలు, వివిధ జాతులకు చెందిన మేకలను ఐదు సంవత్సరాల నుంచి ఎంతో ప్రేమగా కాపాడుకుంటూ వస్తున్నాం. వీధి కుక్కలు ఇంతకుముందు కూడా చాలాసార్లు ఇలాంటి నష్టాలు చేశాయి. రెండు సంవత్సరాల క్రితం ఒక మేకను చంపేశాయి, నా కోళ్ళను చంపేశాయి. ఈ వీధి కుక్కల వలన ఊర్లో మనుషులు నడవడం, బ్రతకడమే కష్టంగా మారింది. ఈరోజు గోడలు దూకి మరీ వచ్చి ఇంత అరాచకం సృష్టిస్తున్నాయి. వాటిని పట్టించుకునే వాళ్ళు లేరు. నేను ఇంతకుముందు కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి వివిధ సందర్భాలలో రాతపూర్వకంగా మరియు ట్విట్టర్ ద్వారా కంప్లైంట్లు చేస్తున్నాను. అయినా ఇప్పటి వరకు ఎవరూ పట్టించుకోలేదు. ఇది ఇలాగే సాగితే ఇక ఊరిడిచిపెట్టి ఊర్లో కుక్కలు బతకండి, మనుషులు బ్రతకమని మేము వలస వెళ్ళాల్సి వస్తుంది.